నమస్తే, కపిల్ చిట్స్ JayahoSuccessMantraకు స్వాగతం. నేను జ్యోత్స్న. విజయం అంటే ఏదో మార్కెట్లో కొని తెచ్చుకునే వస్తువు కాదు. దాన్ని మన సొంతం చేసుకోవాలంటే మనకు అన్ని విషయాలు తెలిసి ఉండాలి. అలా తెలియాలంటే మనం అందరితో పాటు సఖ్యతగా ఉండాలి. ఇలా ఉండాలంటే ప్రముఖ పాత్ర వహించేది సోషల్ పర్సనాలిటీ. ఈ సోషల్ పర్సనాలిటీ అంటే ఏంటి, దాన్ని ఎలా డెవలప్ చేసుకోవచ్చు లాంటి విషయాలు మనకు తెలియజేయడానుకున్నారు ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు ఆకెళ్ల రాఘవేంద్రరావు గారు. నమస్తే సార్.
నమస్తే.
అదేవిధంగా ఈ డిస్కషన్లో పార్టిసిపేట్ చేయడానికి మనతో పాటు ఉన్నారు కొంతమంది విద్యార్థులు. వారికి welcome చెప్దాం. Hello friends. Hi friends. Sir చెప్పండి, అసలు సోషల్ పర్సనాలిటీ అంటే ఏంటి సార్?
మామూలుగా మనకి personality, వ్యక్తిత్వము అంటాం. ఇండివిజువల్ personality గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. వ్యక్తిగాను మనము, మన కెరీరు, మన హావభావాలు, మన యాటిట్యూడు, మన బిహేవియరు, ఇవన్నీ కలుపుకుని ఒక personality. అయితే సోషల్ personality అంటే అర్థం, ఒక గ్రూప్లోకి నేను వెళ్ళినప్పుడు ఆ గ్రూప్ ఫ్యామిలీ కావచ్చు, ఆ గ్రూప్ మన కాలనీ కావచ్చు, ఆ గ్రూప్ మన క్లాస్ రూమ్ కావచ్చు, ఆ గ్రూప్ మనం ఏదైనా ఒక బస్సులో ప్రయాణిస్తుంటే అది కావచ్చు, లేదు ఒక ఆఫీస్ ఎన్వైర్న్మెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇక్కడ కూడా మనందరం కూడా ఒక గ్రూప్లో భాగంగా ఉన్నాం మనం. ఈ గ్రూప్కి లేదా ఆ సమూహంతో నేను ఎలా రియాక్ట్ అవుతున్నాను అన్న దాని మీద ఆధారపడినదే సోషల్ personality అంటే అర్థం. మనం ఎప్పుడైనా మీరు నాకు కొత్త వ్యక్తిని ఒక ఆయన పరిచయం చేశారు, పరిచయం చేసినప్పుడు ఎలా రియాక్ట్ అయ్యాను అనేది సోషల్ పర్సనాలిటీలో భాగం. ఆయన లేకపోతే అతను లేదా ఇంకొకళ్ళు ఎవరైనా నన్ను ఒక క్రిటికల్గా మాట్లాడారు, అప్పుడు ఎలా రియాక్ట్ అయ్యాను అనేది సోషల్ personality. లేదు మనం వైఫ్ అండ్ హస్బెండ్ గాను లేకపోతే ఇతరత్ర పాత్రల్లో ఉన్నప్పుడు, ఒక ఫ్యామిలీలో ఉన్నప్పుడు అన్నో నాన్నో అమ్మో అక్కో ఎవరో మనల్ని ఏదో ఒక మాట అనడమో ఎంకరేజ్ చేయడము, XYZ ఏం జరిగినా మనం ఎలా రియాక్ట్ అయ్యాము అన్నది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఒక సోషల్ పర్సనాలిటీలో ఉన్న మౌలికమైన అంశం ఏంటంటే మనము ఎలా రియాక్ట్ అవుతున్నాము అన్నది. రెండు, మన రియాక్షన్స్ని బట్టి మనకి ఉండే ప్రాబ్లమ్స్ కానీ, కాన్ఫ్లిక్ట్స్ కానీ, సొల్యూషన్స్ కానీ, హ్యాపీ కానీ, సాటిస్ఫాక్షన్ కానీ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ తెలుసుకుంటే ఆర్ట్ ఆఫ్ లివింగ్ అవుతుంది.
ఓకే సార్, మరి సోషల్ పర్సనాలిటీ మనం ఎలా డెవలప్ చేసుకోవచ్చు?
ముందు సోషల్ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అంటే అసలు సోషల్ పర్సనాలిటీలో ఏం అంశాలు ఉండాలి అని తెలుసుకోవాలి మనం. మూడు ఉంటాయి. ఒకటి, నేను నా మనస్తత్వం. రెండు, నేను గ్రూప్ యొక్క మనస్తత్వం. మూడు, నేను సోషల్ నామ్స్. ఈ మూడింటిని మనకి అర్థం చేసుకున్నట్లయితే నేను నా మనస్తత్వం అన్నప్పుడు ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక మౌలిక మనస్తత్వం ఉంటుంది. ఆంథ్రపాలజీ లాంటి సబ్జెక్ట్స్లో మార్గరెట్ మీడ్ లాంటి వాళ్ళు బేసిక్ personality లాంటివి చెప్తారు.
ఉదాహరణకి మనం మామూలుగా మన జీవితంలో అంటుంటాం, ఏదైనా క్యాజువల్గా ఎవరైనా ఇంటికి వచ్చారు, మన అక్కనో అన్నయ్యనో ఎవరినో పరిచయం చేసాం, పరిచయం చేసినప్పుడు హాయ్ అని వెళ్ళిపోయింది ఆమె. అయిపోయిన వెంటనే ఆమె లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మన ఫ్రెండ్ హర్ట్ అయ్యాడన్న సత్యాన్ని మనం గ్రహించమని ఏమంటామంటే, మా వాడు అంతేనండి, మా అక్క అంతే కొద్దిగా అని మనం సర్ది చెప్తాం. మా అక్క ఇంతే, మా అన్నయ్య ఇంతే, మా నాన్న ఇంతే అని మనం ఏదైతే చెబుతున్నామో that is called individual personality, మనిషి యొక్క మనస్తత్వము అంటాం మనం దాన్ని. అయితే ఈ మనస్తత్వము వెర్సెస్ మనం ఎప్పుడైతే గ్రూప్లో ఉన్నామో, ఉదాహరణకు నేను ఉన్నాను, మీరు ఏదో ప్రశ్న వేస్తున్నారు, ఆమె ఏదో ప్రశ్న వేస్తారు, నాకు ఇరిటేషన్ కలిగింది అనుకోండి, నేను ఎలా రియాక్ట్ అవ్వాలి? ఆ క్వశ్చన్కి నా దగ్గర ఆన్సర్ సరిగ్గా లేదనుకోండి, ఎలా రియాక్ట్ అవ్వాలి? లేదు ఆ క్వశ్చన్ ఇక్కడ అసలు ఏమాత్రము సంబంధం లేని డీవియేషన్ అనుకోండి, ఎలా రియాక్ట్ అవ్వాలి? ఇక్కడి నుంచి మొదలుకొని నేను క్లాస్ రూమ్లో ఉన్నప్పుడు స్టూడెంట్ అడిగింది కావచ్చు, నేను ఒక ఆఫీసులో ఎంప్లాయర్ అయినప్పుడు నా యొక్క కిందన పనిచేసే సబార్డినేట్స్తో కావచ్చు, లేదు నేను సబార్డినేట్ అయినప్పుడు నాకన్నా సీనియర్తోని లేకపోతే నాకన్నా ఎవరైతే అక్కడ అఫీషియల్ ఉంటారో వాళ్ళతో కావచ్చు, మొత్తం మీద ఎలా రియాక్ట్ అయ్యాము అన్నది. మూడవది సోషల్ నామ్స్ అంటే అర్థం ఏంటంటే, ఏ సొసైటీకైనా కొన్ని సోషల్ నామ్స్ అంటూ కొన్ని ఉంటాయి. ఆ సోషల్ నామ్స్ అంటే మనం మామూలుగా మనకు అర్థం చెప్పాలంటే పద్ధతులు, అలవాట్లు, లేకపోతే కింద సంప్రదాయాలు, ఇలాంటివన్నీ. అంటే ఉదాహరణకి ఎవరైనా పెద్దవాళ్ళు మనకు కనిపించారు, కనిపించినప్పుడు మన సోషల్ నామ్ ఏం చెప్తుందంటే, ఇప్పుడు ఇక్కడ మనం కూర్చున్నాము, మనకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు లేచి నిలబడాలి, సోషల్ నామ్ చెప్తుంది. మనకన్నా చిన్నవాళ్ళు ఎవరైనా కింద పడిపోయారు, మనం లేచి వెళ్ళి అరే రే అని వాడిని కాస్త కన్సోల్ చేయాలి, సోషల్ నామ్ చెప్తాను. ఇలాంటి అన్ని సోషల్ నామ్స్ని అర్థం చేసుకుని నా మనస్తత్వము ప్లస్ గ్రూప్ మనస్తత్వము plus social norm is equal to ఎప్పుడైతే హార్మోనియస్గా ఉంటుందో, అంటే హాయిగా ఉంటుందో, అదే social personality.
మరి సోషల్ పర్సనాలిటీని ఎవరు నేర్పించాల్సి ఉంటుంది? పేరెంట్సా, టీచర్సా, లేకపోతే ఫ్రెండ్సా?
Very good question actual. ఇవాళ ఏమైందంటే ఎవరూ నేర్పట్లేదు, ఎవరూ నేర్చుకోవడం లేదు. నేర్పాల్సింది మొదట ఫ్యామిలీ, ఇంట్లో వాళ్ళు. రెండు నేర్పాల్సింది టీచర్లు స్కూళ్ళల్లో. మూడు నేర్పాల్సింది ఎవరైతే సోషల్గా పెద్దవాళ్ళు ఉంటారో. సోషల్గా పెద్దవాళ్ళు అంటే ఇవాళ దాన్ని మనం సెలబ్రిటీ అనే పదంతో వాడుతూ ఉంటాం. వాళ్ళు ఈ ముగ్గురు మనకి నేర్పాలి. వీళ్ళతో పాటు మనకి తెలియకుండా నేర్పేవాళ్ళు ఎవరున్నారు అంటే పీర్ గ్రూప్, అంటే ఫ్రెండ్స్. ఈ పీర్ గ్రూప్ యొక్క ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది, కానీ వాళ్ళు కూడా మనతో పాటు జర్నీ చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళకు కూడా తెలిసింది తక్కువ ఎక్కువ తప్ప అంతకంటే అయి ఉండకపోవచ్చు. అంటే అర్థం ఏంటి, ఇంటికి ఎవరైనా వచ్చారు, వచ్చినప్పుడు ఎలా బిహేవ్ చేయాలి సోషల్ పర్సనాలిటీలో భాగం. రెండు, ఇవాళ సోషల్ పర్సనాలిటీకి సంబంధించి ఒక స్కూల్లో స్టూడెంట్ ఎలా బిహేవ్ చేయాలి, యాక్చువల్గా స్కూళ్ళలో బిహేవియర్ ఎలా ఉండాలి అనేదాన్ని చాలా సోషల్ నామ్స్ తోటి మనకు కూడా ఉన్నాయి, కానీ ఎంతమంది నేర్పుతున్నారు ఇవాళ? కాబట్టి టీచర్లు, అలాగే తల్లిదండ్రులు, అదేవిధంగా పెద్దవాళ్ళు, ప్లస్ పీర్ గ్రూపు, ఈ నలుగురు కలిసి సోషల్ personality ని, సోషల్ సైకాలజీని ఇంపాక్ట్ చేస్తారు, లేకపోతే ఇన్స్పైర్ చేస్తారు, లేదా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు అన్న సత్యం తెలుసుకోవడమే.